ఇప్పుడు కూడా వచ్చే ఎన్నికల్లో ఎట్లా ఓడిపోతాను, వచ్చే ఎన్నికల్లో నీకు దమ్ముంటే నేను పోటీ చేయను, నువ్వు పోటీ చేస్తావు అడుగుతున్నా. బీసీకి ఇస్తాను, బీసీకి ఇప్పిస్తాను, నువ్వు పోటీ చేస్తావు అడుగుతున్నా.
సూపర్.
మా కాన్స్టిట్యూషన్ సంఘంలో అన్ని కుల పేరు రావాలి, కుల పెద్ద పేరు లేకుండా పేరు పేరు మాదికుండా వస్తారు. ఇక్కడ కానీ మరి శబరం కానీ లక్ష్మీరెడ్డి కానీ జగన్ గారు కానీ నాగేశ్వర గారు చాలా ఉన్నారు. మేమెప్పుడు మీతో ఉంటాం, ప్రజలకు అండగా ఉంటాం.
నేను ఆంధ్రప్రదేశ్ శాసన 163 4 కానీ పోటీ నామినేషన్ చేపట్టింది. పవన్ సాక్షిగా స్పర్ధ రాజ్యాంగ పట్ల విశ్వాసం భవిష్యత్తులో పొందుపరిచినట్లుగా భారత సార్వభౌమత్వాన్ని కాపాడుతారు చేస్తాను. భగవంతుని.
24 తారీఖు 11:30 లోపల నామినేషన్ దాఖలు చేశాను. డోన్ తెలుగుదేశం బీజేపీ జనసేన బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు డోన్ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ నామినేషన్ దాఖలు చేశాను. నాకు నమ్మకం ఉంది, ప్రజలు స్వచ్ఛందంగా న్యాయపడి వచ్చి ఆ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని నన్ను దీవించారు, నా మీద ఆశ పెట్టుకున్నారు. తప్పకుండా వాళ్ళ ఆశల్లో నిరాశ చేయకుండా తప్పకుండా వాళ్ళకు అండగా ఉండి ఈ డోన్లో చాలా అభివృద్ధి కార్యక్రమం చేసుకోవాలి. ముఖ్యంగా తాగునీటి సమస్య ఉంది, తర్వాత అక్కడక్కడ చెరువుల సమస్య ఉంది. ఈ 5 సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి నోచుకోలేక ప్రజలు, ముఖ్యంగా మహిళలు చాలా పెద్ద ఎత్తున నీరు నీరు అని చెప్పి కొట్టుకుంటున్నారు. ఈ సమస్యని 5 సంవత్సరాల్లో ఏం ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమం చేయక ఫెయిల్ అయిపోయింది కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున నిరాశగా ఉన్నారు. చాలా గ్రామాల్లో మేము పోతే మాకు బుద్ధ చూపిస్తారు. అంటే ఈ ప్రభుత్వంలో మాకు నీళ్ళు లేవు కాబట్టి సార్ మీరు గెలిపిస్తాం, మాకు నీళ్ళు ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి అని పెద్ద ఎత్తున మహిళలు మొత్తుకుంటారు. గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు, నా భార్య శ్వేత ఎమ్మెల్యే ఉన్నప్పుడు జీడిపి నుండి 52 కోట్లతో డోన్ తీసుకొచ్చాము. అది అభివృద్ధి. ఈరోజు డోన్ నీళ్ళు తాగుతారంటే ఆ రోజు మేము కష్టపడి తీసుకొచ్చాము. అలాగే ఇండ్లు తీసుకొచ్చాము, కొన్ని వందలు ఇచ్చాము గ్రామాల్లో కానీ డౌన్ టౌన్లో కానీ. మేము చేసిన అభివృద్ధి కంపల్సరీ అడుగుతున్నాం. ఈరోజు ఆయన ఏదో తారు రోడ్ వేసాను, బ్రహ్మాండ రోడ్డు ఉన్నాయి, బ్రహ్మాండ కారు రోడ్డు అంటే ఫార్మేషన్ ఎవరు ఫామ్ చేసింది, ఎవరు ఫార్మేషన్ చేసేవారు? కొత్త కొత్త అప్పుడు మేమే రోడ్డు ఫార్మేషన్ చేసాము.
మామూలుగా మెయింటెనెన్స్ ఉంటుంది, అది పెద్ద సంగతి కాదు. మెయింటెనెన్స్ ప్రతి 2-3 నెలలకు మెయింటైన్ చేస్తారు, ఏ ప్రభుత్వాలు చేస్తుంది. అది కార్పొరేషన్ మొత్తం పెద్ద అభివృద్ధి చేసే చాలా వివేకం. అది మార్కెట్ యార్డ్ సమస్య కానివ్వండి, తాగునీటి సమస్య కానివ్వండి, పిల్లల ఉద్యోగాలు కానివ్వండి, రకరకాల సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు ఇంపార్టెన్స్ తీసుకొని ఏ సమస్య అయితే ఇంపార్టెంట్ ఉందో దాన్ని తప్పకుండా తీసుకొని ఇల్లు కానివ్వండి, నీళ్లు, మా టెలిఫోన్ సౌకర్యం, కొన్ని కొన్ని ఊర్లో టెలిఫోన్ వస్తాయి. అటువంటి ప్రియారిటీ బేస్ తీసుకొని ముందుకెళ్తాను తప్పకుండా. ఒకటి గతంలో డోన్ కర్నూలు ఉండే జిల్లాలో కదా, కొన్ని కారణాల వల్ల డోన్ పోయింది. మరి ఈరోజు 2-6లో డీలిమిటేషన్లో తప్పకుండా డోన్ అసెంబ్లీ సెగ్మెంట్ని కన్వర్ట్ చేసుకొని చేస్తాను, తప్పకుండా చేస్తాను. అది వీళ్ళకి చాలా నమ్మకం ఉంది, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. అది నంద్యాలకు పెద్ద సంబంధం వీళ్ళకు మొదటి కూడా పుట్టినప్పుడు కూడా డోన్ కర్నూలు సమస్య కాబట్టి తప్పకుండా నేను హామీ ఇస్తున్నా. తప్పకుండా నేను గెలిపియండి, గెలిపించాక తప్పకుండా నేనైతే ఎలక్షన్ మాట ఇచ్చానో తప్పకుండా మేము కోట్ల తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మాట ఇచ్చే తప్పది మనుషులు కాదు. తప్పకుండా మీకు అండగా ఉండి మీ అభివృద్ధిలో పాల్పడి మీ ముఖ్యంగా తాగునీటి సమస్య, సాగునీటి సమస్య రెండు కూడా, అలాగే ఈ డోన్లో బెల్తేరు తప్ప రెండు కూడా డిక్లేర్ చేయలేదు కరువు ప్రాంతం కింద డోను ప్యాపిలి ఆ రెండు కూడా మేము మళ్ళీ అధికారం వచ్చాక మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, తప్పకుండా రెండు డిక్లేర్ చేసి రైతులను ఆదుకుంటాం, ఆ ప్రాంత సస్యశ్యామలం చేస్తాం కూడా మీ తరఫున తెలియజేసుకుంటాం. Thank you. నన్ను గెలిపిస్తే ఆశిస్తున్నాను.